Actually his father deserve to be died, deserve to be killed. Jagan's grandfather deserves ఇంకా బ్రూటల్ గా చంపేసి అంత దుర్మార్గ పని చేశారు అతను.
అవును. ఇప్పుడు ఈ రకం మీరు ఇప్పుడు ram gopal varma గారి టాపిక్, సో ఆయన పప్పు అని కామెంట్ చేసింది. సో ఆయన గతంలో చేసిన కామెంట్స్, వైఎస్ఆర్సీపీ పార్టీ స్టాండ్ తీసుకొని మాట్లాడిన విధానం, ఆ కామెంట్స్ ట్విట్టర్ ద్వారా కానివ్వండి, ఇంటర్వ్యూస్ ద్వారా కానివ్వండి, సో అవే ఇప్పుడు ఆయనకి అరెస్ట్ చేసే వరకు రావడము, నోటీసులు వెళ్ళడము, ఇవన్నీ జరిగాయి. సో రెడ్ బుక్ లో అయితే ఆయన పేరు ఉంది లేదనేది ఇప్పటి వరకు ఎవరికి తెలియదు వాస్తవానికి అయితే. సో ఆయన అరెస్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయా, అరెస్ట్ అవుతారంటారా?
ఒకసారి డెసిషన్ తీసుకున్న తర్వాత ఫ్రైడే సాటర్డే అరెస్ట్ చేసి కోర్టుకు తీసుకెళ్తాక రేపు ఎల్లుండి హాలిడే అని చూస్తున్నారు ఇట్లా.
ఓకే.
ఆ టెక్నికల్ థింగ్స్ చాలా మంది తెలియదు. Otherwise why you want to arrest me అని కూడా అతను అడగొచ్చు. అతను లాయర్ కూడా చాలా బాగున్నాడు, బాలా అన్న అతను. నేను అతను I cannot stop appreciating him. చాలా బాగా మాట్లాడుతున్నాడు అతను. హైదరాబాద్ అయింది, యంగ్ బాయ్, మీ వయసు ఏదో ఉంటుంది.
ఓకే.
సో నేను యాక్చువల్గా నాకు ram gopal varma ఫ్రెండ్ ఏం కాదు, నాకంటే జూనియరే. ఏ వచ్చాడు. తర్వాత కొన్ని కొన్ని చోట్ల చాలా క్రిటిసైజ్ చేశాను. మాట్లాడితే ఆయన అంటే అంటాడు ఎంత ఈ సూడో ఇంటలెక్చువల్ టైప్ ఆఫ్ ఇది. బిగినింగ్ చాలా మంచి సినిమాలు తీశాడు, సత్య అని,
రంగీలా.
రంగీలా కమర్షియల్ సినిమా, కానీ రంగీలా విశ్వనాథ్ గారి సినిమా అది, సీతామహాలక్ష్మి. దానికి కొంచెం మోడర్నైజ్ చేసి తీశాడు. అది కాకుండా తీసిన కంపెనీ వండర్ఫుల్ ఫిలిం. తర్వాత సర్కార్ అన్బీటబుల్ కైండ్ ఆఫ్ బాల్ థాకరే తీసి ఇలా తర్వాత రాను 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 స్టూప్ డౌన్ అయిపోయి పెద్ద డైరెక్టర్ కింద అయిపోయాడు.
అవును.
ఓకే, అదే అతను చేసుకున్న కర్మ అయి ఉంటుంది. సో ఈ రకాలుగా ఏదో విధంగా డబ్బులు సంపాదించుకుని డెన్నో బెన్నో కట్టుకోవాలి, ఏదో విధంగా సినిమా రంగంలో ఉండాలని చెప్పేసి. ఇంకా బూతులు, అంబేద్కర్ థియేటర్లో ఒక బూత్ ఇతను ఏదో చేశాడు అనమాట. వాళ్ళు అడిగే ప్రశ్నలు అతను అలా అడగమన్నాడు అనమాట, నేను చెప్పలేని, మనం వినలేని. సో అవి అప్పుడు దాంతో అర్థమైపోయింది ఇది something wrong with this fellow, అంత అయిపోయాడు అనుకున్నాం. I never had any soft corner అతని మీద.
ఓకే.
ఇక్కడ ఈ విషయంలో I supported him. ఎందుకంటే మీరు ఆ సినిమాలో అలాగన్నారు, ఆ సినిమాలో వ్యూహంలోనేమో చంద్రబాబు నాయుడు వేషం వేసిన అరెస్ట్ చేశారు, ఎందుకు చేస్తారు మీరు? What have you right have you got? I will give a character to you, Godse character, why will you arrest him?
Yes, exactly.
అంతకన్నా సినిమా ఆపాలంటే go to the censor and cut it. అయినా కూడా సెన్సార్ రిలీజ్ చేసి మేము కట్ చేయమనే కట్ చేయకుండా రిలీజ్ చేస్తే go to the court, go to Supreme Court. It is against the philosophy of the entire Indians అని పెట్టొచ్చు. అంతేగాని సినిమా రిలీజ్ అయిపోయిన ఎన్నో రోజులకి ఆ సినిమాలో అలా పెట్టాడు, ఈ సినిమాలో పప్పు అన్నాడు, అది తప్పు. I will not agree as a film maker. ఇంతకంటే ఘోరమైన సినిమాలు బ్యాన్ చేశారు.
లైక్ అనురాగ్ కశ్యప్ చేసిన బ్లాక్ ఫ్రైడే is banned. పుట్టపత్రిక అని సెలవుమణి చేశాడు సినిమా, ఆ సినిమాని బ్యాన్ చేశారు. ఓకే, అలా చాలా ఎన్యూమరబుల్ ఫిల్మ్స్ ఉన్నాయి. ఆ సినిమాలను బ్యాన్ చేయొచ్చు, కానీ బ్యాన్ చేసి నష్టం కల్పించండి. యాజ్ ఎ ఫిలిం మేకర్ గా ఇతను ఎటువంటి ట్వీట్లు చేశాడు, ఎటువంటి వ్యంగ్యమైన ట్వీట్లు చేశాడో నేను ట్విట్టర్ ఎక్కువ వాడను. Some I'm not very interested, comfortable. మన యాడ్స్ అన్ని వెళ్తాయి కానీ అక్కడికి నాకు అందులో ట్విట్టర్ లో చెప్పడం, నేను అన్ని ఇక్కడ డైరెక్ట్ గా చెప్తున్నాను కదా. ఇక్కడ మీరు ట్విట్టర్ లో పెట్టుకుంటారు, ఆ టైటిల్ వెళ్తుంది, చూస్తారు. ఇంక మళ్ళా నేను ట్విట్టర్ లో ఫ్రేమ్ చేసి పెట్టడం సమ నాకు పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు. ఇతను అలా పెట్టాడు, పెట్టిని ఎంత అసభ్యంగా ఉన్నాయో మటు తెలియదు. నాకు తెలిసి ఇతను పోస్టులు ఎప్పుడన్నా మిగతా సోషల్ మీడియాలో కానీ యూట్యూబ్ లో కానీ బూతు మహాడ్ అతను. బూత్ అంటే తెలుసు కదా, లంజలవడి ఆ మాట్లాడు.
అవును.
So as long as he didn't speak about anything, 3 సంవత్సరాల్లో ఏదైనా కేసు పెట్టచ్చు యాక్చువల్గా మాట. ఆ విధంగా పెట్టడానికి ఆధారం లేదు. బూత్ మాట్లాడుతాడు, క్రిటిసైజ్ చేస్తాడు, చిరంజీవిని చేస్తాడు, మన పవన్ కళ్యాణ్ చేస్తాడు. అంత బాగుంది పవన్ కళ్యాణ్, నీకు ఓట్లు మట్టుకు ఎవరేస్తారు అంటాడు. మరి అనరా, ఎవడెవడు అంటాడు. ఇప్పుడు డెమోక్రటిక్ కంట్రీలో you have the right to speak, అంతే తప్పితే అతన్ని జైల్లో పెట్టడానికి అంటే ఆధారాలు లేవని నేను అనుకుంటాను. అయినా ఏ శనివారం అరెస్ట్ చేసి 4 పీకి కానీ సాటిస్ఫాక్షన్ లేదనుకున్నా అమ్మయ్యా పవన్ కళ్యాణ్కి, మన చంద్రబాబు నాయుడు గారికి ఆయనకి ఏం కాదు, కానీ ఆయన చేస్తే ఆ ఫారిన్ కంట్రీలో ఒకడు ఉన్నాడు పంచి ప్రభాకర్ అని, ఈయన కొన్న లెవెల్కి ఎంబసీకి చెప్పి ఆయన జీలో కొట్టొచ్చు కదా.
చంద్రబాబు నాయుడు గారికి.
ఈయన ఆయన వదిలేసాడు, ఆయన ఏనుగు మీద వర్షం పడినట్టుగా వదిలేసాడు. వాళ్ళ అబ్బాయి ఎందుకు వదులుతాడు ఈ జనరేషన్? ఎందుకు వదులుతాడు అంటే ఈయన అసెంబ్లీలో బయట కానీ ఏడుపు వచ్చి అంతటి వాళ్ళ మిసెస్ గారిని అడగటం అంటే నేనేది చంపేది. ఆయన పొలిటీషియన్ కాబట్టి ఏం చేయకూడదు. అందుకనే వైఎస్ రాజశేఖర రెడ్డి వాళ్ళ ఫాదర్ని చంపిన వాడిని చంపేస్తారని ఇతను అంటే నో అన్నాడు కాబట్టి ఆయన సీఎం అయ్యాడు. అదే చంద్రబాబు నాయుడు గారు తెలుసు, వాళ్ళకి తెలుసు, జగన్కి తెలియదు. పార్థసారథి రెడ్డిని కోఆపరేటివ్ సంబంధించి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు ఎవరో చంపేశారు రాజారెడ్డిని. దగ్గరికి వెళ్ళడం లేదు, ఈయన నోరెప్పలేదు. Actually his father deserve to be died, deserve to be killed. Jagan's grandfather deserves ఇంకా బ్రూటల్ గా చంపేసి అంతటి దుర్మార్గ పనులు చేశారు అతను. దానికి మళ్ళా నువ్వు కక్ష, నువ్వు సినిమా హీరోవా పుష్పావు నువ్వు, అది పక్కన పెట్టండి. అది తెలిసిన వ్యక్తి
రాజశేఖర రెడ్డి గారు.
ఈయన చంద్రబాబు నాయుడు గారు తెలియదు, వాళ్ళిద్దరు ఒక ఏరియా కదా, ఆయన ఎంతకాలం ఉన్నాడు, ఈయన ఎంతకాలం ఉన్నాడు, ఇద్దరు సమకాలికులే, ఇద్దరు ఒకటే ఏజ్.
చంద్రబాబు నాయుడు గారు. అవును.
ఒక ఈయన పెద్దోడు అనుకుంటా, చంద్రబాబు నాయుడు గారే పెద్దోడు అనుకుంటా. సో మొత్తానికి ఈయన నెవర్ ఓపెన్ his mouth. వాళ్ళ సన్ ఎందుకు కోరుకుంటాడు?
ఈ జనరేషన్ తలెత్తుకోవాలి. స్పైన్లెస్ లాగా ఎందుకు ఊరుకున్నాం అంటారు మరి. అందుకనే రెడ్ బుక్ పెట్టాడు. అతను పెట్టడం తప్పులేదు, కానీ ఇక సాధించుకోవడం కరెక్ట్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఇక్కడి నుంచి మంచి పేరే సంపాదించుకోవాలి.
అవును.
ఇది నేను జగన్కి కూడా చెప్పాను, మంచి పేరే సంపాదించుకోవాలి, పాలన మీద కేంద్రీకరణ చేయండి, do something very solid, China దృష్టిలో పెట్టుకోండి, do every project. ఈయన 3000 ప్రాజెక్టులు అన్నారు చంద్రబాబు నాయుడు గారు, 3 చేయండి సార్ అన్నాను నేను. ముందు 3 తెస్తే 0 0 0 పెట్టుకోవచ్చు. ఆ విధంగా వైజాగ్ కూడా బాగా డెవలప్ చేయాలి. ఈ రోజు కూడా నేను 3 రాజధానులకే ఓటేస్తాను. ఎందుకు వేస్తానంటే let the 3 places develop. Yeah,
yes.
అలాగని చెప్పేసి అమరావతికి కాదని ఎందుకంటాం? అమరావతి పెడదాం, నీళ్లు దిగిపోతున్నాయని అన్నారు, అన్ని చోట్ల దిగిపోతున్నాయని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. అయినా why risk? అక్కడ పెట్టండి, do it in Vizag. Vizag is already little developed కదా, సిటీ ఆఫ్ డెస్టినీ అది.
అవును.
అండ్ it is అది అన్ని విధాల అర్హత ఉన్న ఊరు. సో అక్కడ మెయిన్ పెట్టుకుని మెయిన్ ఫ్యాక్టరీల చుట్టుపక్కల పెట్టి డెవలప్ చేస్తే అది అవన్నీ విలేజెస్ అన్ని బాగుపడతాయి. అదేవిధంగా కర్నూలులో ఈ జస్టిస్ డిపార్ట్మెంట్ ఏదో పెడతా అన్నారు కదా, పెడితే అవన్నీ కూడా డెవలప్ అవుతాయి. Let 3 places go. నేను చాలా కాలం చెప్పాను, క్రితం చెప్పాను, మళ్ళా చెప్తాను. గల్లా జయదేవ్ అన్న అతను వెరీ వెల్ ఎడ్యుకేటెడ్ తెలుసు కదా, కృష్ణ గారు అల్లుడు.
అవును. అల్లుడు గారు.
అతను గుంటూరు నిలబెట్టిన పోయిన ఎలక్షన్ అంతకు ముందు నేను ఎవరికి ప్రమోషన్ చేస్తున్నాను, I do promotion also on my company name. Guntur వెళ్ళినప్పుడు బ్యూటిఫుల్ అతను మరి కార్పొరేట్ కదా, కార్పొరేట్ స్టైల్లో ఉంటుంది కదా వాళ్ళు, బ్యాటరీ గీటరీ.
అవును. అవునవును.
సో ఆ బ్యూటిఫుల్ యాడ్స్ పెట్టాడు, వేరే మంచి యాడ్ కంపెనీ చేసినట్టు ఉంది. డిఫరెంట్ ప్లేస్లో డిఫరెంట్ క్యాపిటల్స్ అని.
ఓకే.
తర్వాత సైలెంట్ అయిపోయాడు because వాళ్ళ కమ్యూనిటీ ప్లస్ అతను తెలుగుదేశంలో చేరిపోయాడు కాబట్టి. అదే మీకు వాళ్ళ ఫాదర్ బాగా ఎడ్యుకేటెడ్, అతను బాగా వెల్ ఎడ్యుకేటెడ్.
అర్థమైంది. అర్థమైంది.
పార్లమెంట్లో కూడా మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు ఆయన. సిస్టర్ కూడా ఎప్పుడెప్పుడు చూశాను ABN లో ఇందులోను చాలా బాగా మాట్లాడతారు.